రమ్మన్నాం అన్నమాట, ఏదైనా పని ఉంటుంది కదా. ఇక్కడ కొండ్లు కూడా పెట్టించిన, ఉడుకుతున్నాయి ఇక చూడాలి. నెమ్లి వచ్చి గిట్లుంది. ఇట్లా దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా స్లాబ్ పోస్తున్నాము. పొద్దంతా నా పనులు చూపిస్తా. మా తమ్ముడు వచ్చి నిన్ననే రమ్మన్నాం అన్నమాట, ఏదైనా పని ఉంటుంది కదా, ఇద్దరం కలిసి చేసుకుందాం. గాలి అయితే బాగుండి వస్తలేదు, అట్లుంది. వాన పడేటట్టుంది మళ్ళీ. ఇలా మొదలు స్లాబ్ కూడా పడ్డది, మళ్ళీ ఇలా మొగులైంది. ఈ కొండ్లు పెట్టి ఎనికి మీదికి వచ్చిన అనమాట. పూజ కూడా చేయాలంట ఇవాళ. భక్షప్పలు ఏం చేస్తలేను, గుడాలు ఒకటే ఉడకబెడుతున్నా. మొదలు స్లాబ్ పోసినప్పుడు ఉడకబెట్టినా కదా, మా వాళ్ళు కూడా ఎవరు వస్తలేరు. చెప్పినా కూడా రాత్రి చెప్పిన, రేపు అనంగా వీళ్ళు చెప్పరనమాట. సెంటరింగ్ వాళ్ళు రేపు పోసుకోండి అని చెప్తే అప్పుడు చేసుకోవాలి. కరెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చిర్రు. ఆగమాగం అయ్యి చెప్పాలంటే అట్లుంది. వాన అయితే ఇక మా ఎమ్మడే ఉంది అంతా. ఇగో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాద మరవకండి.
దేనికోసం నెంబరే
ఇలా ఎలక్ట్రీషియన్ వాళ్ళు మా ఊరోళ్ళే. మీ నెంబర్ చెప్పుండ్రి. గోమారపల్లు దగ్గర ఎవరన్నా ఉంటే పిలిపించుకోరి, పని మంచిగా చేస్తాడు.
కూడా చేస్తారు, సిటీలో కూడా చేస్తారు.
ఇగో మీ నెంబర్ చెప్పు.
99122. నేను ఎలక్ట్రిషియన్ చేస్తా. నా పేరు రాజు, నేను ఎలక్ట్రీషియన్ చేస్తా. నా నంబర్ 9912236491. సిటీలో ఎక్కడైనా చేస్తాను.
ఎక్కడ ఫోన్ చేసినా వస్తారు కదా అట్లా. కొంతమంది వెయిట్ చేయం కూడా రారు పని. అవునా? అయిపోయింది అంతే కదా. ఇక ముగ్గురు కలిసి చేస్తారు ఇక్కడ పని. దోస్తులా మీరు?
దోస్తులు లెక్క అనుకో.
చేసిన ఇయ్యాలనే వచ్చిర్రు అన్నట్టు. పొద్దున్నకే చెప్పిర్రు, మబ్బులు వస్తున్నారు. వచ్చిన టైంకి అన్న టైంకే వచ్చిర్రు. అర్ధ గంట అటు ఇటు అయింది అంతే. ఇప్పుడైతే స్లాబ్కి అందిస్తురు. కరెంటు కోసం పైపులు వర్షిండ్రు, రాడ్లను వంపుతురు. మా బుడ్డోడు ఇప్పుడే వచ్చి. ఏమైనా చదివైనావా? ఇట్లుంది. ఇక్కడ కొండ్లు కూడా పెట్టించిన. ఇదిగోండి కొండ్లు, 4 కొండ్లు పెట్టించిన. ఇట్లా కవర్లలో ఉసుక పోసి పెడితే మంచిగా ఉంటుంది. ప్లాస్టింగ్ చేసినాము. ఇక్కడ టిప్పలు నడుస్తుంది. కంపెనీ వేసినాం అనమాట మేము. మంచిగా అంట. ఇవన్నీ అవే గట్టిగా ఆగుతాయంట కూడా. మొత్తం ఇవి సుధాకర్ పైపులే. అవునవద్దు, గాలి కొట్టుకోతాం మళ్ళీ ఇట్రా. గాలి వచ్చి కొట్టుకోతే పర్షాన్.
కొబ్బరికాయ కొట్టి పూజ చేసుడు అయిపోయింది. మా ఆయన నేను తీసిన తీసిన వీడియో తీసినవా అంటుండు మా ఆయన. ఏంటంటే పైపులు, కరెంటు పైపులు వీడియో తీసుకున్నావా అని అడుగు. కొబ్బరికాయ కొట్టిన రెండు మిల్లర్లకి వీడియో తీయలేము. ముందు వీడియోలో అన్ని చూపించిన వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి. ఎట్లెట్లా చేసినాం అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే పని జర అగడగడ అవుతుంది. అయ్యో వీళ్ళు మాలు పోస్తున్నారు. సరే సరే పోయింది. మిల్లర్ వచ్చి ఇక్కడ పోసింది.
అదే ఇంకా సిమెంట్ సిమెంట్ అదే ఇంకా.
కింద పోతులు మాత్రం పోయి తమ్ముడు
ఇంకో మిల్లర్ వస్తుంది.
మన సీన్ అంతే అనకూడదు కానీ సెంటరింగ్ కొట్టి డబ్బులు పట్టుకుపోయి నేను నా దగ్గర 1000 రూపాయలు పట్టుకుపోయాడు. మళ్ళీ 200 ఈతలు ఏం సంపాదించేస్తాం కానీ కాకపోతే
అట్లా తీసుకొస్తుంది మిల్లర్.
అబద్ధాలు ఎందుకు? ఇక్కడ లేడా? నేను పొద్దున 3 సార్లు చేసి నచ్చలేదు, ఇసుక 3 సార్లు చేసి నచ్చలేదు.
ఇదిగోండి, కొద్దిసేపు అయితే దీని మీద నిలబడడం కష్టమవుతుంది ఇక, ఎందుకంటే స్లాబ్ మొత్తం సిమెంట్ పోస్తారు కదా. ఇంకా ఇట్లా ట్రైన్ పటాల్లాకుంది, పోస్తారు ఇక ఇట్లా. అట్లా ఇట్లా వస్తుంది. పోసే చూపిస్తున్నా ఒకసారి. దీన్ని కండే అంటారు. దీంతో లెవెల్ చేస్తారు అనమాట. ఇప్పుడు అట్లయితేనే సమానం ఉంటుంది స్లాబ్. ఇద్దరు మేస్త్రి ఉన్నారు ఇక్కడ. కరెంట్ అయినా ఏడి
ఏమో వాళ్ళు ఉన్నారని.
ఇట్లా వస్తుంది. దీన్ని గుంజాలి ఇక, అంత సమానం అంటే మంచిగా ఉంటుంది.
ఇది ఎలా పోసేసి ల్యాండింగ్ పోసే
ఆ వైబ్రేటర్ పెట్టి అన్నా.
అప్పుడే
ఉంది మొత్తం సిమెంట్. ఇక అయినా సెంటరింగ్ అయినా ఇవి చెక్కలు ఓదాలు కాకుండా ఉంటాడు అనమాట. సెంటరింగ్ అతను కూడా ఉండాలి స్లాబ్ పోసేటప్పుడు. చూసుకోవాలి ఎక్కడ ఓదాలు అవుతుంది ఏంది అనేది. కిందికైతే ఇట్లా జారిపోయినాయి ఏడి ఆడ రెండు మూడు వాన పని అట్లా అయ్యింది. మా నాయన ఇప్పుడే వచ్చిండు, గుంజనీకే వస్తా అన్నాడు. పని చేస్తాడులే అట్లా ఏం లేదు ఏమనుకోడు, కానీ ఇష్టంగా చేస్తాడు ఏ పని చేసినా. ఈ కంకర ఇప్పుడు తెప్పించినాం 4000 అది 5-6 టన్నులు 5 టన్నులు అంట, 800 టన్ను అంట. సరిపోతుందో లేదా అని మళ్ళీ తెప్పించినాం అన్నట్టు. ఉష్కైతే సరిపోతుందంట. ఇక మా నాయన గుంజుతుండు. ఇక ఇట్లా బొక్కెన్లతో తీసుకొని పోస్తారు. ఇదొకటి అదొకటి బొక్కెన్లతో తీసుకొని పోస్తారు అనమాట. మనుషులు చేసే పని ఏముండదు ఇడ. ఇక ట్రాక్టర్ అదే చేసుడు, ఇక మిల్లర్లు అట్లుంటుంది. ఇక కింద కూడా సెట్టింగ్ ఎట్లుందో చూపిస్తా. ఇక ఇట్లా జనరేటర్ ఇది. ఇదిగో అవి అట్లా పోస్తారు. అదొకటి ఇదొకటి సిమెంట్ ఒకటి, మూడు కలిపి పోస్తారు అనమాట. నీళ్ళు పోసేటోళ్ళు పోస్తూనే ఉండాలి. డాక్టర్ ఫిక్స్డ్ కూడా తెప్పించినాం అనమాట. దమ్ పట్టాలే చెప్పాలంటే. బయట స్లాబ్ పోసే పని అవుతుంది. నేను వండుదామని వచ్చిన ఇంట్లకు. ఏమేం చేస్తున్నా అంటే చూపిస్తా. గుడాలు ఇవి నానబెట్టిన కొన్నే వేస్తున్నాం అనమాట. మొదలు స్లాబ్ వేసినప్పుడు తినలేరు ఎక్కువ. ఇప్పుడు స్లాబ్ మీద తిని ఉడకబెట్టిన నీళ్ళు పోయాలంట. మన ఆయన తెచ్చిండు ఇవి, మా అమ్మ పంపించింది అనమాట. 5 రకాలు ఏమేమో వేసి అల్షంతలో ఏమో అంటారు చూడండి, అవి అనుకుంటున్నా నేనైతే. గంట సేపు నానబెట్టి పొయ్యి మీద వండుతా. పప్పు కూర వండుతున్నా. చాయ్ పెట్టించిన ఒక మల్కా వాళ్ళకు, మేస్త్రీలకు చాయ్ పెట్టించుడు ఇదే సరిపోతుంది పని. పాలు వాళ్ళకి ఇవి. ఇప్పుడు మళ్ళీ మాకు పెట్టుకుంటున్నాం చాయ్. ఇక పప్పు ఉడుకుతుంది. నాష్టా కూడా ఏం చేసుడు లేదు. ఇక సిమెంట్ మొత్తం చిత్తింది. నాష్టా కూడా ఏం చేయలేదు. ఖాళీ చాయ్ తాగినాము. అవన్నీ చేసానికి ఇప్పుడు టైం కుదరదు కూడా. ఆత్రం మాత్రం అవుతుంది ఇక్కడ పని. స్లాబ్ పోసేటి రోజు ఎవ్వరికైనా ఇట్లనే అవుతుంది, ఇంటోళ్ళకు వాళ్ళకు ఆ గడగడ అనమాట. పని చేస్తూ సిమెంట్ మోసుకోతురు. ఇక్కడ ఆల్ట్రాటెక్కే వాడుతున్నాం సిమెంట్. ఎన్ని సంచులు అడిచినాయి? ఖాళీ సంచులు లెక్క పెట్టాలా ఇక? మొదలైతే 78 సంచులు వచ్చినాయి మొదలు స్లాబ్కు. మరి ఇప్పుడు ఎన్ని వస్తాయి చూడాలి. ఎవరు పని వాళ్ళు ఈడ నీళ్ళలోనే డ్రమ్ములనే వేపిస్తున్నాం.
ఈ స్లాబ్ కూడా మొత్తం లెక్క పెట్టినాం. ఖాళీ సంచులు 78 సంచుల సిమెంట్ ఒడిచింది.
ఇక నేను కిందనే ఉన్నా, వండిపోతా.
నేనైతే కొబ్బరికాయ కొట్టినప్పుడే ఎక్కిందంటే మొత్తం మళ్ళీ స్లాబ్ పోసినాకనే ఎక్కిన, ఎక్కుతాను దిగుతాను కూడా శాతం అయితే లేదు ఇవాళ.
ట్రాక్టర్ అయితే తిరుగుతూనే ఉండాలి ఇప్పుడు. నాకు అట్లా ఒక్కొక్క బొక్కెనే వస్తుంది. అది
ఇల్లు కడతప్పుడైతే అసలు లాగా కొసరు కూడా పోతుంది అన్నట్టు. ఏమంటున్నా అంటే ఇల్లరు మొదలు పెడతప్పుడు కట్నాలు, పోయేటప్పుడు బత్తాలు ఇయ్యాలంట పైసలు. అట్లా దగ్గర దగ్గర పంచుడుకు 4-5 వేలు దాకా అయిపోయినాయి ఇయ్యాలైతే స్లాబ్ పోసేటినాడు.
పొయ్యి మీద ఇక ఉడకబెట్టిన, అంటే పొయ్యి ముట్టి ఇచ్చి పెట్టిన, ఉడుకుతున్నాయి ఇక చూడాలి ఇక. ఇదిగోండ్రి ఇందాక ఉడకబెట్టిన కదా కట్టు కట్టు పోస్తున్న స్లాబ్లో పోసిరు వెళ్ళిపోయిరు. 9:30కు వచ్చి 12:30కు పోయి అయిపోయింది అనమాట పోసుడు. ఇక్కడ తెలంగాణ వాళ్ళు పోస్తారు అనమాట ఇట్లా గూడాలు ఉడకబెట్టి కట్టు. మొత్తం కింద కారుతుంది. దేవుడా పైనకి ఎక్కడికి రావు, మెట్లు లేవు కదా, ఎక్కేయాలి ఎట్లా వేసిగా. మంచిది స్లాబ్ అక్కడ ఒక ఫోటో ఇప్పుడైతే కరెంట్ సామాన్లు పొద్దుకి తెచ్చినాం కదా, మిగిలినాయి అన్నమాట పైపులు అవి ఇవి ఆపసించడానికి పోతున్నాము. మా నాయన ఉన్నాడు ఇంట్లో, అప్పటి వరకు పెట్టేసి పోతున్నాం అన్నట్టు. ఇదిగోండి చిట్టి అయితే ఖచ్చితంగా కొంట పోవాలి కదా, అందుకే కొంట పోతున్నా. ఇప్పుడే దుకాణంకి వచ్చినాం, ఇదిగో ఆపసిస్తున్నాం అన్నీ. ఇవి గొడవలలో పనిచేయ అంటే అందుకే ఆపసి ఇమ్మన్నారు వాళ్ళు కూడా. ఇది కూడా 10 పైపులు.
ఆపస్ పైసలు ఇచ్చిర్రు, మళ్ళా 700 వచ్చినాయి.
గేట్లు చూస్తానికి వచ్చినాం ఇక్కడ. ఆ గ్రిల్ అడగవా? గ్రిల్ కూడా అడగాలిగా.
షర్ట్ తిరిగి
ఎస్త్రీ కావాలి కదా, సైజ్ చెప్పని.
చెప్పి చెప్తాను, ఒక రోజు ఇస్తారు.
గేట్లు చూస్తానికి పోతున్నాం, మన నచ్చలేవు అనమాట. 15,000 చెప్పిర్రు, 7 ఫీట్ల గేటు. 2-3 జాగాలు అరుచుకుంటేనే తెలుస్తుంది ఏదైనా బేరం అనుకుంటాం. చూస్తాం ఇంకో దానిపై. ఇదిగోండ్రి ఇక్కడ అన్ని గేట్లే ఉన్నాయి అన్నట్టు. ఇదిగోండ్రి ఈడ 2 గేట్లు ఉన్నాయి, షాంపిల్లు చూసుకోమంటారు. ఇక్కడ నెమ్లి వచ్చింది, దేవుడా నెమ్లి వచ్చి గిట్లుంది. ఇది బాగానే ఉంది కదా డిజైన్, ఇంకా ఇది మంచిగానే ఉంది.
ఏది ఇంత పెద్ద పెడతావా?
అవి వెనకాల ఉన్నాయి డిజైన్స్ ఏనా చూపిస్తాడా? వెనకాల ఉన్నాయి.
ఎందుకు రాదు?
ఇప్పటికీ 3 జాగాలలో చూసినాము గేట్లను, ఇది మూడో జాగా. ఖాళీ చూస్తానికే వచ్చినాము. గేట్లు వేస్తే కిలోకి 130 రూపాయలంట డిజైన్ తోనైతే, డిజైన్ లేకుండా అయితే కిలోకి 110 రూపాయలంట, గట్లుంటదంట ధర ఇక్కడ. ఇదైతే బాగా నచ్చింది డిజైను, గణేషుని బొమ్మ వచ్చి. ఈ షాప్ ఓనర్ అంకుల్ కూడా వచ్చిండు మా గేటు చూస్తానికి, సైజులు చూసుకొని కూడా పోయిండు. మేము కడుతున్న జాగా దగ్గరకు వచ్చి కొలతలు తీసుకొని పోయిండు అని చెప్తున్నా. స్త్రీ ఎప్పుడు ఏమంటే అప్పుడు చేసాడంట. ఆయన ఇవాళ ఇంటికాడ ఉండని చూసొచ్చినాము ఇద్దరం కలిసి.
ఇది స్లాబ్ పోసిన తెల్లారి స్టార్టర్లు పోస్తారు అన్నట్టు. ఇంకా ఇట్లా పోస్తారు. ఇది పోసినాకనే పిల్లర్ డబ్బా పెట్టాలి దీని మీదకని. ఇప్పుడు మళ్ళీ కట్లు కూడా కడతారంట నీళ్ళు పట్టనీకి. ఇది కట్టినాక కట్లు కట్టి నీళ్ళు పడితే మంచిగా ఉంటుందంట. అట్లానే పెట్టిస్తున్నాం అనమాట. మీది పిల్లలు ఓపిస్తున్నాము 10 ఫీట్లు అవి కూడా. ఇదిగోండ్రి స్టార్టర్లు ఎట్లా పోస్తారంటే ఇవి రెండు జాయింట్ చేస్తారు, చేసి గట్టిగా కదలకుండా నట్లు పెడతారు ఇట్లా. మస్తు బరువు ఉంటాయి, బరువు ఉంది కదరా. ఇట్లా పెడతారు. ఇవి రెండింటికి నట్లు పెట్టి స్క్రూ పెడితే, స్క్రూ పెట్టి నట్లు పెడతారు కదా.
ఏ కొట్టుకోతే అన్ని కింద పెట్ట ఆవులు ఇక్కడ. ఎవరి ఏమో ఇవి చుట్టుముట్టు గిట్లుంది చూపిస్తున్నా. ఇక సిడీలు కూడా కడతారు. ఇక ఇట్లా ఎంత టైం అవుతుందో కానీ ఆడ దుంతురని మావాడు చూపిస్తున్నా. సిడీలు కడతారు అనమాట, ఇటుకతోనే కట్టిస్తున్నాం. టేప్ ఎందుకు? అరే రే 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 నాకు పెడతాడు కొలు ఎంగలు. అరే రే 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 దారం కట్టే పెడుతున్నమాట స్టార్టర్లు మేస్త్రి. తర్వాత కంకర ఇసుక సిమెంట్ కలిపింది పోయాలి ఇట్లా. ఇది సిమెంట్ మంచిగా కలపాలన్నమాట. పొడి సిమెంట్ పోయాలి దీన్ని దిక్కించి, అప్పుడు మంచిగా ఉంటుంది, గిట్ల అవుతుంది అన్నట్టు. పోస్తే పైనకి మంచిగా ఉంటుంది అంట. తర్వాత తీసేస్తారు ఇక దీన్ని. ఇక తీసినాక ఇట్లా సమానంగా వస్తుంది. దానికి ఆయిల్ పెట్టాలన్నట్టు, అట్లయితే జల్దీ నిలుతుంది. రేపు పొద్దుల వరకు నీళ్ళు పట్టద్దు, అట్లయితే ఆగుతుంది. ఏమన్నది కూడా షేపులు మారిపోతాయి. లేకుంటే ఇట్లా నాలుగు మూలలు ఉంటే దీని పక్కకి ఏంచే సెంటరింగ్ డబ్బా పెడతారు అనమాట ఇట్లా.
మళ్ళొక వీడియోతో ఇంకోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.